మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, మన హిందూ ధర్మంలో పుట్టి హిందూ ధర్మంలో పెరిగి హిందువులనే పెళ్లి చేసుకొని హిందువు గాలే పీలుస్తూ హిందూ తిండే తింటూ హిందువులుగానే ఇప్పుడు కూడా సాంప్రదాయబద్ధంగా బతుకుతూ ఉన్న వాళ్ళు ఈరోజు మతం మారి కూడా హిందువుల ఆచారాలే పాటిస్తున్నారు. పేరుకు మాత్రమే క్రిస్టియన్ మతము, కానీ వాళ్ళు హిందువుల యొక్క ఆచారమే పాటిస్తున్నారు. వాళ్ళకి కొన్ని ప్రశ్నలు, వాటి గురించి తెలుసుకోండి. అది ఏంటనేది చూద్దాం రండి. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ ఎవరైనా subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చుంటే లైక్ అనేది చేయండి. అలాగే వీడియోని ఒక పది మందికి షేర్ చేయండి. ఈ మతం మారిన వాళ్ళకి కూడా తెలుసుకుంటారు. తెలుసుకొని మార్పు అనేది చెందొచ్చు. అప్పుడు మన యొక్క హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఇది ఉపయోగపడుతుంది. కావున ప్రతి ఒక్క హిందూగా పుట్టిన ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోని ఆఖరి వరకు చూసి వీడియోను పది మందికి షేర్ చేయండి. ఒక్క ఒకే ఒక్కరు మారినా సరే మనము హ్యాపీగా ఈ దేశానికి సేవ చేసినట్టుగా భావించండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. హిందూ మతంలో పుట్టి అన్ని మతస్థుల మాటలు విని మతం మారిన సోదరులకు సోదరులకు అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని తప్పక చూడండి. ఎంతో మంది ఎన్నో ప్రశ్నలు సంధించుంటారు. చాలా మంది మన యొక్క దేశం కోసం, హిందూ తత్వం కోసం ప్రాణాలు అర్పించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. బాగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, క్రైస్తవ మతస్థులందరూ కూడా పరాయి దేశంలో ఉన్న క్రైస్తవులు ఎటువంటి ప్రాబ్లం క్రియేట్ చేయటం లేదు మన హిందూ ధర్మాన్ని. వాళ్ళు ఏదో మనకు స్వతంత్రం రానప్పుడు ఏదో బతకడం కోసమే వచ్చారు. ఎలా వచ్చారు? వ్యాపారం చేసుకుంటామనేసి వస్తే బతకడం అనేసి బతుక్కొని అనేసి మనం అవకాశం ఇస్తే దాన్ని అదునుగా చేసుకొని మనల్ని బానిసలుగా చేసి ఒకటి కాదు రెండు కాదు రెండు వందల సంవత్సరాలు బానిసగా చేసి మనం ఒక ఆట ఆడుకున్న వారి యొక్క మతంలోకి మీరు వెళ్ళి చేరుతున్నారంటే మిమ్మల్ని ఏమనాలో ఒకసారి ఆలోచించుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఆలోచించేయండి. తొమ్మిది నెలలు మోసి కన్న బిడ్డని బాగా చదివించి ప్రయోజకుని చేసిన తర్వాత మిమ్మల్ని ఒక పని మనిషి కన్నా హీనంగా చూస్తూ ఉంటే మీ బిడ్డ మీకు ఎలా ఉంటుందో మీ యొక్క ఆలోచనకే వదిలేస్తున్నాను. ఆలోచించుకోండి ఒకసారి. భూమి పైన ప్రజెంట్ ఇలాగే జరుగుతోంది, కానీ మీరు ఒకసారి ఆలోచించుకోండి. మీ బిడ్డ మీకు ప్రయోజకుడు అయిన తర్వాత మిమ్మల్ని పట్టించుకోకుండా ఉంటే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. నేను చెప్పే ప్రశ్నలు చాలా ప్రశ్నలు ఉన్నాయి. వాటిలో కొన్ని ప్రశ్నలు నేను మిమ్మల్ని అడుగుతున్నాను. వీటికి మీ దగ్గర సమాధానం ఉన్నాయో లేదో చూడండి. మీ బైబిల్లో కూడా ఉందో లేదో అనేది చూడండి. అంతేగాని ఎవరో చెప్పిన మాట వినేసి ఏది పడితే అది చేయకండి. ఆ ప్రశ్నలు ఏంటో ఒకసారి వన్ బై వన్ చూద్దాం.
ఒకటి, matham మీరు ఎందుకు మారారో మొదట తెలుసుకోండి. అలాగే మీరు ముందున్న మతంలో ఏమీ లేదు, ఇప్పుడు మారిన మతంలో ఏముందో కాగా ఆలోచన చేసుకోండి. ఓకేనా? ఇందులో ఏం నచ్చలేదు, అందులో ఏం నచ్చిందో కూడా ఆలోచన చేయండి. మనిషిగా పుట్టి మరణించిన అతనే దేవుడైతే అతనిని పుట్టించిన వారు ఎవరు? ఆలోచన చేయండి. సంభోగమే లేకుండా పుట్టాడు మా దేవుడు కాబట్టే పవిత్రమైన వాడని మీరు అంటారా? అది కూడా ఆలోచన చేయండి. మరి అంత సంభోగం లేకుండా పుట్టిన మనిషి మిమ్మల్ని సంభోగం చేయమని చెప్పలేదు. మరి మీరెందుకు సంభోగంతో జనాభాను పెంచుతున్నారో ఆలోచన చేయండి. మీరు కన్న పిల్లలను, భార్యను, భర్తను ఎవరైనా వెంటపడి, అంటే లవ్ చేస్తున్నాం అనేసి వెంట పడితే మీరు ఎలా రియాక్ట్ అవుతారో ఆలోచన చేయండి. అలా మీరు రియాక్ట్ అవ్వలేదంటే మీరు మతాన్ని మారండి. రియాక్ట్ అవుతున్నారంటే అలాగే మీరు ఇతరులను పోయేసి matham మారండి అని చెప్పడం ఎంత తప్పు, మీ బిడ్డల వెనక మీ వెంట పడడం కూడా తప్పు కాదని మీరు ఆలోచన చేసుకోండి. మీకు అసలు చరిత్ర అనేది తెలుసా? తెలియకపోతే తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారని కూడా ఆలోచన చేసుకోండి. దేని గురించి అంటే హిందూ matham గురించి చరిత్ర తెలిస్తే తెలుసుకోండి, తర్వాత ఆ matham గురించి చరిత్ర అనేది తెలుసుకోండి. మరొకటి ఏమిటంటే మీరు ఇప్పుడు ఉన్న మతంలో ఉన్న అరవై ఆరు పుస్తకాలు ఎంతమంది పూర్తిగా చదివారో, అది పాస్టర్లు కూడా కావచ్చు, ఎంతమంది పూర్తిగా చదివారో, అలాగే మన పుస్తకాలు ఎంతమంది ఎన్ని పుస్తకాలు చదివారో కూడా ఆలోచన అనేది చేసుకోండి. అలాగే మరొక ప్రశ్న, మీరు దేవుడని మొక్కే అతనికి ఎథిక్స్, ఎపిక్స్, ఎవిడెన్స్ ఉన్నాయా? ఉంటే ఈ రెండు వేల సంవత్సరంలో ఎవరు ఎక్కడ ఎందుకు చూపలేదు అనేది కూడా ఆలోచన చేయండి. అసలు మీ దేవుడు పండుగలు ఎన్ని ఉన్నాయి? ఉంటే అవి ఎందుకు చేసుకుంటారో మీకు తెలుసుంటే తెలియపరచండి. అలాగే యెహోవా దేవుడా, yesu దేవుడా ఆలోచన చేసుకోండి. అసలు yesu పదమూడు సంవత్సరాల తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు ఎక్కడికి వెళ్ళాడో అది మీ పుస్తకంలో ఎందుకు రాయలేదో అది కూడా ఆలోచన చేసుకోండి. మీ యొక్క పుస్తకాన్ని, అంటే yesu చనిపోయిన ఈ బైబిల్ అనే పుస్తకాన్ని, పవిత్ర గ్రంథం అంటున్న మీ పుస్తకము ఎప్పుడు ఏర్పడిందో ఎవరికైనా తెలుసా? yesu చనిపోయిన తర్వాత రెండు వందల సంవత్సరాల తర్వాత ఈ పుస్తకం అనేది రాయబడింది. అది మీకు తెలుసో తెలియదో, ఇది అబద్ధమో కాదో మీరే తెలుసుకోండి. నిజంగా మీ దేవుడు పాపలు రక్షించడానికి వచ్చి ఉంటే, రక్తం వచ్చేలా కొడుతూ ఉంటే ఎందుకు మహిమలు చూపలేదు? ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, అతను పాపలు రక్షించడానికి వచ్చి ఉంటే కొట్టే అతను కూడా పాపాత్ముడే కదా. మరి అతని మారమనేసి అలా చేయొద్దనేసి మహిమ చూపించి మార్చాలి కదా. మరి మార్చలేదంటే ఎవరు పాపాత్ముడు? మీ దేవుడా, కొట్టిన అతనా? ఆలోచన చేయండి. అలాగే మరణించి మూడు రోజులు తర్వాత లేచి ఉంటే మరి కొడతా ఉంటే ఎందుకు మౌనంగా ఉన్నాడు? మహిమలు ఎందుకు చూపలేదు? ఆలోచన చేయండి. ఇలా ఈ ప్రశ్నలే కాదు, ఇంకా చాలా చాలా ప్రశ్నలు ఉన్నాయి. వాటిని చేసుకుంటూ పోతే టైం అనేది చాలదు. ఇప్పుడు కొన్ని ప్రశ్నలు మనం సంధించాను, మరికొన్ని ప్రశ్నలు మరొక వీడియోలో కూడా చేస్తాను. ప్రజెంట్ ఈ యొక్క పదహారు ప్రశ్నలు ఉన్నాయి. ఈ పదహారు ప్రశ్నలకి మీ దగ్గర ఆన్సర్ ఉందో చూసుకోండి. వీరన్నీ నిజమా కాదనేది మీ పుస్తకంలో ఎత్తకండి. తర్వాత మరొక వీడియో చేస్తాను. మా పుస్తకం అంటే మన యొక్క హిందూ, మీరు హిందువులే, మీరు హిందువులే, మీరు ఇప్పుడు ఆచరిస్తున్నది హిందూ ధర్మమే. హిందూ మతం యొక్క ఏం చెప్పింది అదే ఆచరిస్తున్నారు. మీరు ఎవ్వరు కానీ క్రిస్టియన్ మతాన్ని ఆచరించడం లేదు. అది ఆచరించి చూపించండి. ఇతర దేశాల్లో అన్ని మతస్థ దేశస్తుల్లో వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు క్రిస్టియన్ మతం వాళ్ళు, అలాగే మీరు బతికి చూపించండి. వన్ డే కూడా మీరు బతికి ఇక్కడ ఉండలేరు. అది మీరు మర్చిపోతున్నారు. మీ డిఎన్ఏ కూడా హిందువులే. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. ఆలోచన చేసి ఈ యొక్క ప్రశ్నలు ఒకసారి మీరు మీరే ఆలోచన చేసి మీ పుస్తకంలో వీటన్నిటికీ ఆన్సర్ ఉందా లేదా తెలుసుకోండి. తెలుసుంటే కామెంట్లో అయినా సరే తెలియపరచండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం కొన్ని ప్రశ్నలతో. అంతవరకు భారత్ మాతాకి జై, జై హింద్.